ఈ కోడి ఏంటండి వెరైటీగా ఉంది?
తరకనాటు కోడి అమ్మా.
తరక నాటు కోడి.
ఇయ్యం నాటుకోళ్ళు.
దాని పిల్లండి అది?
దానితో అది పిల్ల పెట్టది పుంజు.
దాని విశిష్టత ఏంటండి ఆ కోడి అంటే?
దానికి తరకనాటు కోడి అంటే పుంజు అది.
పుంజు కదా అది?
దాని మాంసం కూడా నల్లగానే ఉంటది. అంతా మెడిసిన్ మాట అదంతా. అంటే దానికి వాల్యుబుల్ ఎక్కువ. కిలో వచ్చి 800 అండి
దాని మాంసం.
మాంసం.
చూసారండి, ఆయన నేచురల్ గా చేయటమే కాదు, నేచురల్ గా పండించుకోవటమే కాదు, పండించుకున్న దాన్ని నేచురల్ పద్ధతిలో, అంటే సీవండి వాటిలో వాడకుండా అన్ని కలర్స్ తో చాలా రైస్ ఉంది. ఇవన్నీ అన్ని కలర్స్,
అన్ని దేశీ వెరైటీ రైస్లు అమ్మా. Black rice, red rice, red rice లో రకాలు అయ్యి.
ఓకే, ఈ బ్లాక్ రైస్ ఉపయోగాలు చెప్పండి.
బ్లాక్ రైస్ ఉంది కిడ్నీ స్టోన్ ప్రాబ్లమ్స్ కి, చెడు కొలెస్ట్రాల్కి, క్యాన్సర్ కి పనిచేస్తుంది.
బ్లాక్ రైస్
ఏదైనా సరే 6 మంత్స్ కంటిన్యూస్ వాడితే రికవర్ అయిపోద్ది. మనకి ఇంక ఏ ప్రాబ్లం హాస్పిటల్ కూడా వెళ్ళక్కల.
వండిన తర్వాత
ఇది అలాగా లివర్ కంప్లైంట్కి ఇచ్చాను, రికవర్ అయ్యారు, తగ్గింది.
తగ్గిందండి.
క్యాన్సర్ పేషెంట్ కూడా ఇచ్చా, వాళ్ళు కూడా కంట్రోల్ అయింది.
క్యాన్సర్కి ఇది రెడ్ రైస్.
అది నరాల వీక్నెస్, పెరాస్ట్రోక్, హార్ట్ పేషెంట్లకి అందరికీ పనిచేస్తుంది ఇది నవారా రైస్. ఎవరైనా కాబట్టి ఇది ఫైబర్ కంటెంట్స్ ఎక్కువ, ఐరన్, పీచు పదార్థం అన్నీ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏం చేయాలంటే ఇది ఒక పూటే తినాలి. ఇది ఉడకదు, మొక్క మొలుతుంది. ఏ రైస్, ఇన్ని రైసులు ఉన్నాయి కదా, ఏ రైస్ బియ్యం గింజ మొలదు,
గింజ మొక్క విత్తనం.
వస్తుంది, విత్తనం వస్తుంది. ఇది ఏ రైసు రాదు,
గింజలో కూడా జీవం ఉంది.
జీవం ఇది విత్తనం మొలుతుంది మాట. ఇది ఏంటంటే నేను 12 గంటలు నానితే కానీ ఆ రైస్ ఉడకదు, ఒక పూటే తినాలి. అంటే ఈ ఫైబర్ కంటెంట్స్, పీచు పదార్థం అన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే డైజెషన్ అవ్వదు, అందుకనే షుగర్ కంట్రోల్ అయిపోద్ది. పారాస్ట్రోక్, నరాల వీక్నెస్ అందరికీ పనిచేస్తుంది.
ఓకే అండి. ఇదేంటండి?
ఇది మాపల్లె సాంబా.
మా పల్లె సాంబా
ఇది దేశీ వెరైటీయే.
దేశీ.
ఇది సంతానం లేని వాళ్ళకి యూజ్ పర్పస్ బాగా. సంతానోత్పత్తిని డెవలప్ చేసి 6 మంత్కి రికవర్ వస్తుంది.
ఇప్పుడు కెమికల్ తినటం వల్ల కూడా
ఇవన్నీ ప్రాబ్లమ్స్
ఏమంటారు ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది, పీసీఓడి ఇవన్నీ
అన్ని. దీన్ని ఏం చేస్తుంది అంటే వాళ్ళకి బాగా పనిచేస్తుంది ఈ రైస్. ఇంకో రైస్ ఉంది, ఇది కొలాకార్.
ఇవన్నీ పట్టు తక్కువ కులాకార్.
ఇది ఏం చేస్తుంది అంటే బీపీ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ప్రెగ్నెంట్ వాడితే ఫ్రీ డెలివరీ అవుతుంది. మెడిసిన్ వాడక్కల, హాస్పిటల్కి వెళ్ళక్కల, డెలివరీ కూడా ఫ్రీ అవుతుంది. ఆపరేషన్ అక్కల. కానీ వాడతారా? వాడరు.
వాడరు.
ట్యాబ్లెట్ వేసుకుంటేనే మనకి మంచి.
తెల్లగా షైనింగ్ గా ఉన్న ఫుడ్ కావాలి.
స్టీమ్ బియ్యము, పాలిష్ బియ్యమే కావాలి. ఇవన్నీ న్యాచురల్ అన్నమాట.
ఇవి ఇవి ఇవి
ఇది వస్తున్నానమ్మా. ఇది రక్తశాలి. ఇది దేశీ వెరైటీ. రెడ్ రైస్ ఇప్పుడు ఎన్ని 3 రకాలు అయినాయి.
3
ఇదో రకం, నాలుగో రకం రక్తశాలి దీని పేరు. కఫము, ఆవేశము, బ్లడ్ తక్కువగా ఉంటుంది కదా, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి డెవలప్ చేస్తుంది, బ్లడ్ పెంచుతుంది.
బ్లడ్ ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉన్నోళ్ళు.
దీని యూజ్ పర్పస్. దీని పేరు రక్తశాలి.
రక్తశాలి.
ఇది బీపీటీ వద్దులే. ఇది జీరా సాంబా. ఇది దేశీ వెరైటీయే.
ఇవన్నీ మీరు సొంతంగా ఆడిస్తారండి?
ఆడించానమ్మా, సొంతంగా పండించి నేనే మా చేలో పండించినయే నేనే మార్కెటింగ్ చేసుకుంటా.
మీ చేలో పండించినయేనండి ఇవి? సొంతంగా ఆడిస్తారు.
సొంతంగా ఆడించుకుని అమ్ముతా.
పైగా వితౌట్ పాలిష్, పాలిష్ పెట్టకుండా Semi polish.
సెమీ పాలిష్. దీనివల్ల యూజ్ పర్పస్ ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, జీర్ణశక్తి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా యూజ్ పర్పస్ ఇది.
అందుకే జీరా సాంబా.
జీరా సాంబా, దీని పేరే జీరా సాంబా.
చిట్టి ముత్యాలు.
చిట్టి ముత్యాలు ఇది
ఇందాక మనం చూసాం కదా చేలో.
చేలో అదే అండి. ఇది బిర్యానీకి పాయసానికి స్పెషల్. ఇది చిట్టి ముత్యాల బిర్యానీ అంటే ఫేమస్.
అవునండి.
ఇది చింతలూరు సన్నాలని. అంటే ఇది రెడ్ రైస్ వెళ్ళే కలిసిందంటే మిల్లి ప్రాబ్లమ్స్లో రెడ్ ఆడించిన తర్వాత ఆడించడం వల్ల దాంట్లో కొద్దిగా కలిసినాయి.
అదే అదే. ఇవి తెల్లగానే ఉంటాయండి చింతలు సన్నాలు.
సన్నాలు సన్నంగానే ఉంటాయి. ఇది ఏమవుతుంది, వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుతుంది. జనరల్ అందరూ తినవచ్చు.
ఇప్పుడు ఎకరానికి ఇది ఎన్ని బస్తాలు అవుతుందండి వేస్తే?
ఇదమ్మా దేశీ వెరైటీ రబీలో అయితే 40 బస్తాలు వస్తుంది. రబీలో. ఖరీఫ్లో అయితే 28-30 దాకా వచ్చేస్తుంది.
ఎదిగిపోతుందండి పొట్టి ఎదుగుతుంది.
ఎదుగుతుంది, 4 ఫీట్ ఎదుగుతుంది.
కట్ చేయాలి.
కట్ చేయక్కర్లేదు ఇది. చింతలూరు సన్నాలు. ఇది మా పిల్ల సాంబా. ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. పిల్లలు ఎదుగుదలకి బ్రెయిన్ సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట.
చిన్న పిల్లలకి పెట్టడానికి.
పిల్లలకి బాగా యూజ్ పర్పస్. ఇది మనకి బయట మన పిల్లలు తింటే ఎదుగుదల అంటే పిల్లలు బాగా ఎదుగుతారు. బ్రెయిన్ సాఫ్ట్గా ఫ్రీగా ఉంటుంది.
బ్రెయిన్.
అంటే టెన్షన్ అది లేకుండా ఫ్రీగా ఉండేస్తుంది. చదువుకునే వాళ్ళకి అది బాగా యూజ్ పర్పస్.
రైస్ మొత్తం ఈ అన్ని రకాలు కూడా మీ చేలో పండించినవేనండి?
ఈ అన్ని రకాలు మా చేలో పని.
ఆర్గానిక్.
అది ఇవన్నీ 2 years దాటినవి అన్నీ. అంటే వెంటనే ఆడించను, ఎంత లేటుగా ఉంటే అంత రైస్ బాగుంటుంది. అందుకనే స్టోరేజ్ చేసి ధాన్యాన్ని ఆడిస్తాను అనమాట. ఇవేమో రైస్ పౌడర్ చేస్తాను, black rice powder ఇది.
Rice powder,
దీనివల్ల యూజ్ పర్పస్ ఏంటంటే కిడ్నీని, లివర్ని, కొలెస్ట్రాల్ని క్లియర్ చేస్తుంది. అంటే రైస్ తినలేని వాళ్ళకి ముందు యూజ్ పర్పస్ అలవాటు చేయటం కోసం దీన్ని చేశాను అనమాట. దీని నుంచే మళ్ళీ ఇడ్లీ రవ్వ.
నూక,
అంటే ఇడ్లీ తిన్నారనుకో, అలవాటు అయిందనుకో అలా తింటారు ఇడ్లీ రవ్వ. తర్వాత ఇది ఉప్మా రవ్వ, ఇది బ్లాక్ రైస్.
చూసారు కదా, ఒక రైతు పండించడమే కాదు, తలుచుకుంటే మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇది రెడ్ రైస్ అమ్మ, నవారా రైస్.
దాన్ని నూకండి.
దాన్ని ఒక ఇది దాని పిండి.
ఇది షుగర్ పేషెంట్లకు బాగా పనిచేస్తుంది నవారా.
షుగర్ పేషెంట్లు, నరాల వీక్నెస్, హార్ట్ పేషెంట్ అందరికీ పనిచేస్తుంది. అంటే జావా మనం సోడిపిండి అయ్యి తాగుతున్నామో సేమ్ అలాగే దీని కింద జావ కింద తాగేలాగా అలవాటు చేస్తున్నాం.
జావ కింద తాగొచ్చు.
ఇప్పుడు ఎక్కువ బాగా అలవాటు అయ్యే జనాలు కూడా మా దగ్గర బాగా యూజ్ చేస్తున్నారు. ఇది ఇడ్లీకి, ఉప్మాకి బాగా యూజ్ పర్పస్ అవుతుంది. రైస్ కన్నా ఎక్కువ ముందు అలవాటు చేసుకుంటాం వల్ల దీనివల్ల మనం చెప్పడానికి వింటున్నారు, అలవాటు చేసుకుంటున్నారు. ముందు అలవాటు అవ్వాలనే కదా ఇవన్నీ చేస్తుందా.
అవునండి. చూసారు కదండి, ఈయన పండించడమే కాదు, పండించిన రైతుకి మంచి మార్కెటింగ్ కూడా సాధించడం ఈయన చూసి నేర్చుకోవాలి, రామకృష్ణ గారిని చూసి నేర్చుకోవాలి. రైతులు అంటూ ఉంటారు కదా, మేము ఆర్గానిక్ చేస్తే మాకు మార్కెటింగ్ ఏదని. మార్కెటింగ్ ఎక్కడో రాదు, రైతు క్రియేట్ చేసుకోవచ్చు ఈ విధంగా. మీరు ఇవన్నీ కూడా లోకల్ గా వాళ్ళకే ఇస్తారా, లేదంటే బయట ఎక్స్పోర్టేషన్ అంటే ఆన్లైన్ సర్వీస్?
ఎక్స్పోర్ట్ కూడా ఇస్తున్నాం. ఆన్లైన్ మొన్న ఇంగ్లాండ్ పంపించాను 10 కేజీలు ఒక పేషెంట్కి, కిడ్నీ ప్రాబ్లం పేషెంట్కి ఇంగ్లాండ్ కూడా పంపించాం మొన్న. లేటెస్ట్గా 1 month అవుతుంది. 10 కేజీలు పంపించా.
మీరు ఈయన ఏమీ పబ్లిసిటీ కూడా చేసుకోలే, మౌత్ టాక్ ఈయన చేసి చుట్టుపక్కల రైతులు చూస్తారు కదా, వాళ్ళ మౌత్ టాక్ తో ఇంగ్లాండ్ దాకా ఆయన పండించిన రైస్ వెళ్ళింది. ఇవన్నీ రైస్ మీరు పండించిన రైసేనండి?
మన చేలో పండించిన రైస్నే అన్ని రకాలు ఆడించి స్టోరేజ్ పెడతామన్నమాట. రైతు వచ్చిన వాళ్ళు ఒక రకం అడుగుతూ ఉంటారు, వాళ్ళకి ఏ రకం కావాలన్నది మరి అప్పటికప్పుడు ఆడించాలంటే మాకు మిల్లు దూరం కాబట్టి ముందే ఆడించి స్టోరేజ్ పెడతా.
అవును.
ఈ బ్లాక్ రైస్, రెడ్ రైస్ అన్ని ఇవన్నీ 10 రకాల రైస్లు. 10 రకాల రైసులు మన దగ్గర ఉంటాయి అవైలబుల్గా. ఎవరో ఒకరు ఇప్పుడు అందరూ ఒకరే రైస్ తినలేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రైస్ అలవాటు చేసుకుంటా ఒక్కొక్కరు ఒక్కొక్క శాంపుల్ కింద పట్టుకెళ్తారు, వాడతారు, అలాగా అలవాటు అవుతుంది. మీరు అలవాటు చేసుకున్నా మీ పక్క వాళ్ళు అలవాటు అవుతున్నారు. పలానా రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను, బాగుంది రైస్, మీరు కూడా వాడండి, మీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తాం వల్ల ఏమవుతుంది, వాళ్ళ పబ్లిక్ టాకే, అంతేగాని మనం అడ్వర్టైజ్మెంట్లు అవి ఏమి లేవు.
మౌత్ టాక్ అలా.
అదే అలాగే అలవాటు అవ్వారు ఇప్పుడు అందరూ.
సేంద్రియ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండి మార్కెటింగ్ కోసం వెనకడుగు వేసే రైతులకు మీరు ఏ సందేశం ఇస్తారండి?
ముందు మనం పండించుకుని మన పక్క వాళ్ళకి అలవాటు చేయాలి. వాళ్ళు మళ్ళీ పక్క వాడికి వెళ్తుంది. వాళ్ళు రైతు రైతు పక్క మరి రైతు మళ్ళీ వాళ్ళకి వెళ్తుంది. మనం మనలోనే డెవలప్ చేసుకుంటూ వెళ్తే అదే పబ్లిక్. పబ్లిక్ ఒకరికి మించి ఒకరికి మనం మీరు తిన్నారు బాగుందని మళ్ళీ ఇంకో పక్క వాళ్ళకి చెప్తాం. అదే మనకి అడ్వర్టైజ్మెంట్. అంతేగాని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన రానే కొనరు.
అంతేనండి. ఫస్ట్ మన కృషి, మన శ్రమ.
మనం తిన్న తర్వాత నాలుక చెప్తుంది.
ఆ!
ప్రకృతి వ్యవసాయంలో పండించిందంటే తిన్న తర్వాత ఇది ప్రకృతిలో పండించింది అని నాలుక చెప్తుంది. అంతే నాలుక ఏం చేస్తుంది, అరే బాబు నువ్వు అది తినరా అది తినరా అంటూ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఒకళ్ళు తిన్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు పక్క వాళ్ళకి చెప్తారు, అరే పలానా తోట బాగుంది, దానికి బాగుంది క్వాలిటీ అని చెప్తారు.
మీరు ఇంత ఆదర్శవంతంగా వ్యవసాయం చేస్తున్నా, ఇంత అలా మార్కెటింగ్ సొంతంగా క్రియేట్ చేసుకున్నా, ఏ మీడియాకి కూడా మీరు ఏమీ ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
కానీ మొట్టమొదటిసారి మా ఆత్మీయ గోదావరికి ఎంతో ఆత్మీయంగా మీ గురించి తెలియజేసినందుకు ధన్యవాదములండి.
Thank you అమ్మా, అందరికీ ధన్యవాదాలు.
Thank ATHMEEYA GODAVARI వ్యూవర్స్‌కి మీరేమైనా తెలియజేస్తారా?
ఆత్మీయ గోదావరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆత్మీయ గోదావరి వ్యూవర్స్‌కి మీ సేంద్రియ వ్యవసాయం పట్ల మాకేదైనా సందేశం ఇచ్చేదుందండి?
ప్రకృతి వ్యవసాయం చేద్దాం, ఆరోగ్యం కాపాడుకుందాం, నేల తల్లిని కాపాడుదాం.
మీ గురించి అంతా తెలిసేసుకున్నామండి. కాకపోతే మీరు స్టార్టింగ్ అసలు సేంద్రియ వ్యవసాయంలోకి ఎలా వచ్చారు అనేది తెలుసుకోలేకపోయాం. ఆ!
తెలుసుకోవాలన్నారా? ఫస్ట్ నేను బిజినెస్ పాల వ్యాపారం, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను.
హ్మ్.
మేనేజింగ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్ కింద కూడా చేశాను.
హ్మ్.
అప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళం, కెమికల్ వ్యవసాయం.
హ్మ్.
నా ఈ బిజినెస్లో నాకు లో బీపీ వచ్చి స్పెండ్ డబుల్ చేసింది.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్తే పని ఏం చేయొద్దు అన్నారు. అప్పుడు నేను ఈ ఆర్గానిక్ ఫామ్లోకి వచ్చా. ఈరోజు నేను ఒక మెడిసిన్ వాడకుండా ఆరోగ్యంగా ఉన్నా, మా ఇంటి అంతా పది ఆరోగ్యంగా ఉన్నా. కరోనా టైంలో కూడా మాస్క్ పెట్టుకోలేదు.
హ్మ్.
కరోనా టైంలో మా ఇంట్లో ఎవరికి కరోనా కూడా రాలా, అంత హ్యాపీగానే ఉన్నాం. ఈ ఆరోగ్యం తినడం వల్ల బాగా ప్రకృతి వ్యవసాయం పండించిన తినడం వల్ల మనకి ఏ ఆరోగ్యము రాదు, అంతా హ్యాపీగానే ఉంటాం. సుభాష్ పాలేకర్ గారు ఆయన దగ్గరే ట్రైనింగ్ తీసుకున్నా.
హ్మ్.
పూణే కూడా వెళ్ళి ట్రైనింగ్కి వెళ్ళాం.
హ్మ్.
చేసుకుని అప్పుడు ఇందులోకి వచ్చి మనం ఫస్ట్లో 6 ఎకరాలు చేసి వాడిని.
హ్మ్.
ఈ మగతాలు పెరిగిన వల్ల అతను బడ్జెట్ ప్రాబ్లం వచ్చి మానేసి ఇప్పుడు మన సొంత పొలంలోనే చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మగతాకి ఇస్తానని మళ్ళీ రైతులు ఇస్తున్నారు ప్యాకేసి.
మరి వాళ్ళ భూమి బాగుపడుతది కదండీ సేంద్రియ వ్యవసాయం చేస్తే.
ఇప్పుడు అదే మరి ఇది మనం చూసి వాళ్ళు నాశనం చేయి నాశనం చేయని ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు కేకేసి.
ఆ!
మాగతా వద్దురా బాబు, ఎంతో కొంత ఇయ్యి మాకు తినడానికి ఇయ్యండి, మా చేను చేయమని చెప్తున్నారు.
ఆ! అది ఆ!
అలాగే మా ఊరు ప్రెసిడెంట్ గారు వాళ్ళ అందరూ సెక్రటరీ గారు వాళ్ళ పొలాలు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళ తలా ఎకరం ఇస్తున్నారు చేయమని.
హ్మ్.
పోనీ దానికేమో చేద్దామని అన్నాను.
అందులో వాళ్ళ స్వార్థం కూడా ఉంటది తెలుసా అండి? కెమికల్ వేస్తే సిమెంట్‌లో అయిపోతుంది కదండీ భూమి.
కాంక్రీట్ అయిపోతుంది భూమి, గుల్ల చేసి ఇస్తున్నాం, అదే తేడా.
మీరు బాగు చేసి బంగారాన్ని వాళ్ళ చేతిలో ఇస్తారు.
ఈ సేంద్రియ వ్యవసాయం చేయటంలో ఒకళ్ళ వల్ల అయితే అవ్వదు. అంటే కషాయాలు తయారు చేసుకోవాలి, ఇవన్నీ చేయాలంటే ఇంకా హెల్ప్ కావాలి కదండి. శ్రమ ఎక్కువ ఉంటది దీంట్లో. దానికి మీ కుటుంబ పాత్ర ఏంటండి?
మా వాళ్ళంతా ఫ్యామిలీ అంతా కష్టపడి మాకు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయటం వల్లే మనం ముందుకు వెళ్తున్నాం.
అవునా? మీ డాడీ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిదే కదా. అంటే అందరికి మేము తినటమే కాకుండా ఎదురోళ్ళకి అమ్మటం వల్ల వాళ్ళు కూడా హెల్త్ బాగుంటుంది కదా.
మీరు ఆరోగ్యంగా ఉంటూ పక్కన వాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని పంచుతున్నారు. మీరు ఏం చదువుతున్నారు?
ఇప్పుడు బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను.
ఓకే. అంటే ఫ్యూచర్లో మీకు మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోతారు. సో జాబ్ వస్తుంది, వేరే ఫ్యామిలీకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆర్గానిక్ రైస్, ఆర్గానిక్ ఫ్యామిలీ మీది మొత్తం. అక్కడికి వెళ్ళిపోయాక కూడా అంటే మీరేమన్నా వ్యవసాయం సైడ్ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా?
ఇంట్రెస్ట్. వాళ్ళని కూడా ఆర్గానిక్ లోకి మారుస్తాను.
Thank you.
Very good.
Hi, మీ పేరు?
Anjibabu.
మీ డాడీకి హెల్ప్ చేస్తున్నారా సేంద్రియ వ్యవసాయం చేయటంలో?
చేస్తాను.
మీకు అన్ని కషాయాలు తయారు చేయటం ఇవన్నీ కంప్లీట్గా వచ్చేసిందా?
మ్యాక్సిమం అన్నీ వచ్చు.
ఏ టైంలో ఏమి ఇవ్వాలి చేలకి అవి కూడా అవగాహన వచ్చేసిందా? ఫ్యూచర్లో జాబ్ చేస్తారా, వ్యవసాయం సైడ్ వస్తారా?
అంటే జాబ్ చేసుకుంటూ ఏదైనా చూసుకుంటూ ఉంటాను.
వ్యవసాయం చేస్తారా? సూపర్ అసలు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.